నిజంగా వాక్యాన్ని నమ్మేవాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. వాక్యాన్ని నమ్మేవాళ్ళు నిజంగా నమ్ముతున్నారా? రైట్. మరి నిజంగా నువ్వు వాక్యాన్ని నమ్మితే నీ ఇంట్లో దోషం ఉంది అంటే వాస్తు సిద్ధాంతి చెప్పిన మాట నువ్వు ఎందుకు నమ్ముతున్నావు? నీ ఇంట్లో ఏదో తేడా ఉంది, నీ మీద ఏదో ప్రయోగం జరిగింది అంటే నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు? నువ్వెందుకు కంగారు పడుతున్నావు? నువ్వెందుకు కలవరానికి గురయ్యి ఏదేదో దారులు వెతుక్కుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు. నీకు శత్రువులు ఉండొచ్చు, నీ మీద ప్రయోగాలే చేసి ఉండొచ్చు, కానీ వాటికి నీ మీద అధికారం ఉందా? నీకు వాటి మీద అధికారం ఉందా? అసలు ఎవరి గురించి ఎవరు ఆలోచించాలి? ఎవరికి ఎవరు భయపడాలి? ఎవరికి ఎవరు భయపడుతున్నారు? నేను చెబుతున్నా, బుద్ధిహీనత. మన గురించి శత్రువు ఆలోచించాలి, మనకు వాడు భయపడాలి, కానీ ఆపోజిట్లో వాడి గురించి మనం టెన్షన్ పడి వాడి గురించి మనం కంగారు పడుతున్నాం. చాలా స్పష్టంగా యేసయ్య చెప్పాడు, భయపడకుడి, మీ తండ్రి సెలవు లేక మీ తల వెంట్రుకలలో ఒక్కటి కూడా కదలదన్నాడు. కానీ ఈరోజు దేవుని నమ్ముకున్నాము, క్రైస్తవులమయ్యాము, బాప్తిస్మాలు పొందామని ఒక పక్క చెప్పుకుంటూనే మరో పక్క అన్యుల కంటే దారుణంగా పనికిమాలిన ఆచారాలను ఫాలో అవుతున్న వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. పనికిమాలిన విషయాలను నమ్మి గుండెలు బాదుకుంటున్న స్థితిలో క్రైస్తవులమని చెప్పుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రయోగతంతు జరిగింది, మంత్ర ప్రయోగం జరిగింది, ఎవడో గిట్టని వాడు నీకేదో చేశాడు. అయినా దేవుని సెలవు లేకుండా అది నీ మీద పారదు కదా. ఎందుకంటే మంత్రప్రయోగం చేసి ఒక దయ్యాన్ని నీ మీదకి పంపుతాడు వాడు. అసలు దయ్యాల రాజు మీదే నీకు అధికారం ఉంటే దయ్యం ఎంత? ఒక్కసారి ఆలోచించును. అపవిత్రాత్మల మీద రాజు ఎవరు? సైతాను. సైతాను గాడి మీదే నీకు అధికారం ఉంటే వాడి బంటు, వాడి దూత దయ్యం లేదా అపవిత్రాత్మ, అది నిన్నేం చేసింది? కానీ ఏం జరిగిందో తెలుసా? నీకు ఇవ్వబడిన అధికారం నువ్వు గుర్తించకపోవటం అనే బుద్ధిహీనత వల్ల వాటిని నువ్వు నమ్ముతావు. వాటిని ఎప్పుడైతే నమ్మావో, వాటిని ఎప్పుడైతే విశ్వసించావో నిజంగానే అవి నీ మీద పనిచేస్తాయి. అందుకే మీరు జాగ్రత్తగా వినండి అని చెప్తున్నాను నేను.
సాతాను శక్తులు ఎప్పుడు నీ మీద పనిచేస్తాయో తెలుసా? వాటిని ఎప్పుడు నువ్వు విశ్వసిస్తావో, వాటి గురించి ఎప్పుడు నువ్వు కలవరపడతావో, ఎప్పుడు భయపడతావో, ఎప్పుడు ఆలోచిస్తావో, అప్పుడు అవి నీ మీద పనిచేస్తాయి. నిజంగానే పనిచేస్తాయి. నీ మీద, నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద పనిచేస్తాయి అవి. దానికి ఏది ఆధారం చేసుకుంటే తెలుసా? నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకుంటాయి అవి. కానీ నువ్వు నమ్మకపోతే, నువ్వు వాటిని విశ్వసించకపోతే అవి నీ మీద పారవుగాక పారవు. ఎందుకంటే ఇక్కడ నువ్వు నీకు ఇవ్వబడిన అధికారాన్ని గుర్తుపట్టుకోవాలి. నీ అధికారాన్ని నువ్వు గుర్తుపట్టకపోవటం నీ బుద్ధిహీనత. అందువల్లనే నువ్వు వాడి చేతిలో తన్నులు తింటున్నావు. రాజుగారి కొడుక్కి వాడు రాజుగారి కొడుకు అన్న సంగతి తెలియాలి, లేకపోతే పనివాడి చేతి కూడా తన్నులు తింటాడు వాడు. ఇప్పుడు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నా మీకు నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చెప్పే చెప్పండి? రాజుగారి కొడుక్కి వాళ్ళ అయ్య రాజు అని అర్థం కావాలి, మిగిలిన వాళ్ళంతా వాళ్ళ అయ్య కింద పనోళ్ళని అర్థం కావాలి. అది అర్థం కాకపోతే వాడు అందరికీ భయపడాల్సిందే. ఆఖరికి వాడికి పరిచర్య చేయడానికి వచ్చినోడు కూడా వాడిని అంటాడు. వాస్తవంగా వీడు ఏం చేయాలో వాడిని కమాండ్ చేయాలి, కానీ వాడు వీడిని కమాండ్ చేస్తాడు. ఎందుకు? వాళ్ళ అయ్య రాజు అన్న సంగతి వీడికి తెలియదు కాబట్టి, వీడికి ఆ విషయంలో బుద్ధిహీనత ఉంది కాబట్టి. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు గుర్తు పట్టకపోతే అది వాడికి ఒక ఆయుధంగా మారుతుంది. ఆ దయ్యాలు ఏం చెప్పుకుంటే తెలుసా? ఆకారం ఉంది, కింటా ఉందిలే కానీ చర్చికి అయితే పోయిద్దిలే కానీ ఈ పిచ్చిదానికి దేవుడు ఏం అధికారం ఇచ్చాడో ఈ నిద్రమోహం దానికి తెలియదు, ఈ నిద్రమోహం వాడికి తెలియదు. కాబట్టి మనకేం ఇబ్బంది లేదు, ఆడుకోవచ్చు ఒక ఆట. వాడికి ఇవ్వబడిన అధికారం ఏందో, ఆ స్థాయి ఏంటో వానికి అర్థమైనప్పుడు శాసించగలుగుతాడు. భక్తులకు అది అర్థమైంది కాబట్టి ప్రకృతిని శాసించారు, దయ్యాలను శాసించారు. ఊరు మొత్తం కలిసి పుతోను అని దేవతగా ఆరాధించేటువంటి దాన్ని పౌలు గద్దించాడు. ఏయ్ అపవిత్రాత్మ, ఏ సునామములో ఆజ్ఞాపిస్తున్నా ఆ బిడ్డని విడిచి పో అంటే జంపది. ఎలా సాధ్యం? పౌలుకు తెలుసు తనకివ్వబడిన అధికారం ఏంటో, పేతురుకు తెలుసు తనకివ్వబడిన అధికారం ఏంటో, భక్తులకు తెలుసు తనకివ్వబడిన అధికారం ఏంటో. కానీ ఈరోజు చర్చికి వస్తున్నావు, దేవుని సన్నిధిలో ఎదుగుతున్నావు, నీకు నాకు తెలియలేదు మనకివ్వబడిన అధికారం ఏంటో.
పెద్ద పెద్ద కంటైనర్లు వెళ్తుంటాయి హైవే రోడ్ల మీద, పెద్ద పెద్ద కంటైనర్లు. ఎంతమంది తెలుసు? వెళ్తుంటాయా? వెళ్తుంటాయా? యూనిఫామ్ వేసుకున్నోడు కంటైనర్తో పోల్చుకుంటే ఎంత ఉంటాడు? యూనిఫామ్ వేసుకున్నోడు కంటైనర్తో పోల్చుకుంటే ఎంత ఉంటాడండి? రోడ్డు పక్కన ఏయ్ ఆగంటే ఆగాల్సిందే, అవన్నైనా దిగాల్సిందే. అందులో ఉన్నాడు. సార్ ఏంటి సార్ అంటాడు. కాగితాలు దా దా, నీ డ్రైవింగ్ లైసెన్సు, దీనికి సంబంధించిన కాగితాలు మొత్తం తీసురా తొందరరా అని కూర్చుంటాడు. మొత్తం వాడు చెక్ చేసి ఓకే చేసిందా ఇక్కడికి వెళ్ళటానికి లేదు. ఆ పెద్ద పెద్ద బళ్ళైనా సరే పక్కన ఆపుకొని పోయి కూర్చోవాల్సింది అక్కడ. కారణం అధికారం. ఎంత పెద్ద కంటైనర్లు అయితేనేవా, ఎలాంటి బళ్ళు అయితేనే తీ పక్కకంటే ఆగాల్సిందే. పర్సనాలిటీ చూసా? అధికారాన్ని బట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగున నీకు దేవుడు అనుగ్రహించిన అధికారాన్ని నువ్వు గుర్తుపట్టలేకపోవుట నీ బుద్ధిహీనత. అది దేవుడు తప్పు కాదు, నీ తప్పు, నా తప్పు. దేవుడు ఉన్నాడని మనం ఎరగటం, ఆ దేవుడు తన రక్తంతో మనల్ని కడిగాడని నమ్మటం, కడిగిన తర్వాత కుమారులనుగా కుమార్తెలనుగా స్వీకరించాడని గ్రహించటం, అలా స్వీకరించి మనకు శత్రువు మీద, శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడని నమ్మటం మన బాధ్యత. ఆ అధికారాన్ని యేసయ్య ఎరుగున్నాడు కనుకనే ప్రకృతిని శాసించాడు, దయ్యాలను శాసించాడు, సైతానుని శాసించాడు. ఆ అధికారం తనకు ఇవ్వబడిందని అపోస్తలులు గుర్తించారు కనుకనే ప్రకృతిని శాసించారు, దయ్యాలను శాసించారు, రాజులను శాసించారు. గట్టిగా ఈరోజు నీకు నాకు ఇవ్వబడిన అధికారాన్ని మన గ్రహింపులో లేకుండా మనం తరచుగా మర్చిపోయేటట్టు చేసి, మనం అల్పుల్లాగా, సామాన్యుల్లాగా, హీనుల్లాగా మనల్ని మనకు చూపించి వాడు మనల్ని బుద్ధిహీనులను చేసి ఆట ఆడుకుంటున్నాడు. ఈ విషయంలో గ్రహింపు లేకపోవటం మన తప్ప కాదా? మనం చెప్పింది వాక్యమా కాదా? వాక్యానుసారంగా అధికారం ఇచ్చాడా లేదా? అధికారాన్ని వినియోగించకపోవటం మన తప్ప, ఆయన తప్ప? కాబట్టి అధికారం వినియోగించకపోయినందుకు శత్రువు వచ్చి మనల్ని తనటంలో తప్పు లేదుగా, పచ్చడి చేయడం తప్పు లేదుగా. ఇప్పుడు జరుగుతుంది అదే.
నీ మీదే చేతబడి చేశారు, మీ ఇంట్లోనే నాకు చీకటి కనపడుతుంది అనగానే, అవునా అవునా కనపడుతుందా, అట్టయితే ఎట్టయ్యా ఎట్టయ్యా, ఒక యాభై ఏళ్ళు ఇస్తే వెలుగు కనపడిద్ది, ఒక ఇరవై ఏళ్ళు ఇస్తే వెలుగు కనపడిద్ది, ఒక లక్ష రూపాయలు ఇస్తే వెలుగు కనపడిద్ది, ఇకంతా వెలుగే. ఎవడురా నువ్వు? చేతబడి చీకటి దెయ్యమా? ఎవరు ఎవరినో రమ్మన్రా, నా దేవుడిచ్చిన అధికారం నాది, నా దేవుడిచ్చిన అధికారం నాకుంది, ఏది నన్ను గెలవగలిగేది? ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా, ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా, రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము.
కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము
అతి దైవ రక్తము
నిర్దోషమైనది. Praise the Lord. మీకే గ్రహస్థితి బాగలేదంట, అందుకని గ్రహశాంతి చేయాలంట. మీ ఇంట్లోనే వాస్తు బాగలేదంట, మరే మీ మీద శాతబడి జరిగిందంట, మీ గిట్టిన వాళ్ళు మీ బంధువులే మీకు చేశారంట. అఫ్కోర్స్ చేస్తే చేసి ఉండొచ్చు. అయితే పారిద్దా? పారితే ఒక కారణాన్ని బట్టి పారాలి. నువ్వు యేసునందు విశ్వాసం ఉంచకపోతే పారాలి తప్ప, యేసునందు విశ్వాసం ఉంచి నీ అధికారం నువ్వు ఎరిగి ఉంటే వాడు చేసింది నీ మీద పారటం కాదు, రిటర్న్ పోయి వాడి ముఖమే పగిలిద్ది.
మళ్ళీ ఇంకోసారి ఎవడికి చేయకుండా పక్క పక్క. ఇవన్నీ దేవుణ్ణి ఎరిగిన నాట నుంచి నేటి దాకా నేను తెలుసుకొని, శాంతినగర్లో నేను నివాసం ఉన్నప్పుడు తూర్పు మెరగబెట్టి పడమర పల్లం పెట్టి ఇల్లు కట్టా. ఎవరైనా కడతారా? సిద్ధాంతిని తీసుకొచ్చి ఆ ఇల్లు చూపిస్తే బయటికి పరిగెత్తుతాడు, అసలు ఏంది ఈ ఇల్లు అని. అంత విరుద్ధంగా ఈశాన్యం మూతయించి వాయువ్యం ఓపెన్ చేయించా. దేవునికి స్తోత్రం. తెలుసా మీకు? అసలు ఈశాన్యం మూత వేయకూడదు అంటారుగా, కావాలని ఈశాన్యం మూత వేయించి వాయువ్యం ఓపెన్ చేయించా. వాయువ్యం అంటే తెలుసా? ఈ దిక్కు. ఈశాన్యం అంటే ఇది, నైరుతి అంటే అది, ఆగ్నేయం అంటే అది. అర్థమైందా? ఒక గృహానికి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు దిక్కులు. ఆ నాలుగు దిక్కుల్లో ప్రతి రెండు దిక్కుల మధ్య ఒక ప్రత్యేకమైనది. ఉదాహరణకి ఉత్తరం తూర్పు రెండింటి మధ్యలో ఉండేది ఈశాన్యం. ఉత్తరం తూర్పు రెండింటి మధ్యలో వచ్చేది ఈశాన్యం. తూర్పు దక్షిణం రెండింటి మధ్యలో వచ్చేది ఆగ్నేయం. ఉత్తరం పడమర రెండింటికి మధ్యలో వచ్చేది వాయువ్యం. పడమర దక్షిణం రెండింటికి మధ్యలో వచ్చేది నైరుతి. ఈ నైరుతి దిక్కు దానిలో బరువు ఉంచాలి, ఖాళీ ఉంచకూడదు అంటారు. నైరుతి దిక్కు, నైరుతి అంటే నిరృతి అనే రాక్షసుడు ప్లేస్ అది. అర్థమైందా? అలాగే దాన్ని ఎలా విభజించారో తెలుసా? వాయువ్య ఆగ్నేయాలు భుజాలని, ఈశాన్య ముఖమని, నైరుతి పాదాలని. అర్థమైందా? అది వాస్తు. మొత్తం మనకు ఉన్న దిక్కులు అష్టదిక్కులు. అష్టదిక్కుల్ని పరిపాలించేవారు అష్టదిక్పాలకులు. అంటే ఎనిమిది దిక్కులకి ఎనిమిది మంది దేవతలు ఉన్నారు. ఏ దిక్కులో తేడా వచ్చినా సరే సదరు దేవత మన మీద రివర్స్ అవుతారు. అందుకే మన ఇంట్లో దుష్ఫలితాలు వస్తాయి అని చెప్తారు. అందుకే ఇల్లు కట్టేటప్పుడు వాస్తు ప్రకారం చూసి కట్టాలి అంటారు. నేను చెబుతున్నాను, మీకు దేవుడు ఒక్కడా ఎనిమిది మందే? ఆకాశ గగనాలను నీ జేలతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేలతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా నీకే
వందనం,
నీకే
వందనం,
నీకే వందనం.
నీకే వందనం.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా.
నా యేసయ్యా.
స్తోత్రం. అన్ని దిక్కులు చేసింది ఎవరండి? ఎనిమిది మంది ఒకడా? మరి మనకు ఎనిమిది మంది ఆడొచ్చారు? వాస్తు నిజమని నమ్ముతున్నాడు, ఎనిమిది మంది దేవతలు ఉన్నారని నమ్ముతున్నాడు. అర్థమైందా? అప్పుడు అవిశ్వాసితో సమానం అయిపోతాడు. పొర్రపాటును కూడా అది నమ్మకూడదు. అదొక అజ్ఞాన క్రియ. నీ అమాయకత్వాన్ని అవతలాడు సొమ్ము చేసుకోవడానికి ఒక దారి. అందుకే కావాలని నేను మాటలు చెప్తే కాదుగా, అందుకే నేను నివాసం ఉండే ఆ ఇల్లుని పూర్తి క్వైట్ ఆపోజిట్ వాస్తు విరుద్ధంగా కట్టా. పన్నెండు సంవత్సరాలు అదే ఇంట్లో ఉన్నా. నోరు మంచిదైతే ఊరు మంచిదని మన హృదయము మన జీవిత విధానం దేవుని ఎదుట క్రమంగా ఉండి దేవుని కృప పొంది దీన మనస్కులమై ఉంటే నువ్వు దయ్యాల కొంపలో ఉన్నా కూడా నీ నిమిత్తం అది దేవాలయంగా మారుస్తాడు ఆయన. దేవుని ఎదుట బ్రతుకు సరిగ్గా లేకుండా అన్ని వాస్తులు సరిగ్గా చూసుకుని అస్తులే మిగులుతాయి కానీ ఏం మిగలవు. అర్థమైందా? ఏ సరిగ్గా ఉండాలి? ఆ దేవుని ఎదుట మన బ్రతుకు సరిగా ఉండాలి. ఒక్కటి జాగ్రత్త చూసుకోవాలి. మన పథ్యం అదే. అదొక్కటి మనం క్రమంగా ఉంటే నువ్వు ఎట్లాంటి చోట అడుగు పెట్టిందా నీ నిమిత్తం దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. ఈశాన్యం ఎవరన్నా మోస్తారా? మీరు మీకు తెలిసి చెప్పండి, మీరు మోస్తారా? ఈశాన్యం ఎవరన్నా మోస్తారా? మోయొచ్చా? మూసికట్టి ఇప్పుడు కూడా అంతే ఉంది. అశోక్ ఉంటున్నాడు ఆ ఇంట్లో, మీరు పోయి చూడండి. తూర్పు మెరకబెట్టి పడమర పల్లం ఎవరన్నా పెడతారా? కావాలంటే తూర్పు గది మెరకు ఉంటుంది, పడమర గది పల్లం ఉంటుంది. కావాలంటే చూసుకోండి. నా ఇష్టం వచ్చిన చోట కిటికీ పెట్టా, నా ఇష్టం వచ్చిన చోట వాకిలి పెట్టా. మాట్లాడే పని లేదు. పన్నెండు సంవత్సరాలు అద్భుతంగా ఆశీర్వదించబడ్డా. వాస్తు పురుషుని ముఖం ఉండేదట ఈశాన్య భాగం, అందుకే బరువు వేయకూడదంటారు. అర్థమైందా? ఈశాన్య భాగం వాస్తు పురుషుని ముఖం, అందుకే ముఖం మీద ముయ్యకూడదు, ముఖం మీద బరువు వేయకూడదు.
వాస్తు పురుషుని పాదాలు ఎక్కడ నైరుతి భాగంలో ఉంటాయి, అందుకని అక్కడ బరువు వేయాలి. అది నీచ స్థానం. అక్కడ ఏ ఎరువు దెబ్బ అయినా ఏదైనా వేసుకోవచ్చు, వాష్రూమ్స్ కట్టుకోవచ్చు, అక్కడ ఏదైనా చేయవచ్చు, వెయిట్ వేసుకోవచ్చు, అక్కడ ఇక్కడ వేయకూడదు అంటారు. ఇంటికి పోయి ఫాలో అంటే శాల్యమన్న కూడా చెప్పాడుగా ఇక్కడేం ఉండకూడదని. చేస్తారా? చేస్తారా? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి ఇట్లాంటి మాటలు నమ్మి ఇల్లు పగల కొట్టుకున్నారు. కమ్మని ఇల్లు అటు పగలు కొట్టి ఇటు పగలు కొట్టి అటు పగలు కొట్టి ఇటు చివరికి ఖాళీ ప్లాట్ అమ్ముకొని పోయారు. మేము కూడా పగలు కొట్టి పగలు కొట్టి చివరికి నేను సిద్ధాంతులు తెచ్చి తెచ్చి డబ్బులు అయిపోయి అప్పులు అయిపోయి నేనే వాస్తు పుస్తకాలు తెచ్చుకొని చదవటం మొదలుపెట్టా. మళ్ళీ నేను చదివి కొన్ని పగలు కొట్టించా మా ఇంట్లో. బుద్ధిహీనత, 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 అది నిజం కాదు. ఇప్పుడు నేను నివాసం ఉండే ఇండ్లు కూడా చూడండి మీరు, ఈశాన్యంలో చెట్టు ఉంటుందా? ఈశాన్యంలో సమాధి ఎవడన్నా పెడతాడా? మయ్య సమాధి పెట్టా నేను ఈశాన్యంలో, పెద్ద చెట్టు కూడా వేసా. చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఇంతమంది పోతే పట్టర్లే కానీ అడిగితే ఇట్లా అన్న చెప్పి అడిగి చూద్దామని వచ్చామంటే చూపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. నా ఇష్టం, నాకు ఎలా సౌకర్యం ఉంటే అలా కట్టుకుంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రేకులు ఉత్తరానికి కానీ తూర్పుకు కానీ దించాలంటారు. నేను పడమరకి దించుతా, దక్షిణానికి కూడా దించుతా, నా ఇష్టం. నేను చెప్పేది మాటలుగా నిజంగా చెబుతున్నా నేను. హలో వాస్తు పిచ్చోళ్ళు, ఇక్కడ కూర్చొని వాక్యం బాగా నిన్నట్టు ఇంటికి బాగా ఇవ్వడం నేను చెబితే సార్ అంతేనంటావా? అట్నే అందుకే కాబోలు అసలు ఏం మిగలట్లేదు డబ్బులు. నీకెందుకు ఇది పగలగొట్టు, నీకు కుప్పలు కుప్పలు మిగులుతాను పగలు కొడతాడు, ఏముండదు డబ్బులు. ఇంకా కాస్త అప్పులు చేసుకుని మళ్ళీ గోడలు కట్టుకోవడం తప్ప ఏముండదు. పొర్రపాటును కూడా పిచ్చి శాస్త్రాలను నమ్మొద్దు, అవి కహానీలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేమన యోగి మామూలు తిట్ల ఈ జాతకాలు, ముహూర్తాలు, ఈ వాస్తులు, ఈ ఈ ఈ వ్యక్తుల్ని నేను తిట్టానంటే మళ్ళీ ఏడిచేస్తా, అందుకే వేమన్న తిట్టాడు. విప్రులెల్ల జేరి వెర్రి కూతలుగూసి, విప్రులెల్ల జేరి వెర్రి కూతలుగూసి, సతిపతులను గూర్చే సమ్మతమున మును ముహూర్తముంచె ముండెట్టు మోసరా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఏమైనా అర్థమైందా మీకు? విప్రులల్లా చేరి వెర్రి కూతలు కూసంటే పంతులందరూ చేరి మంత్రాలు చదివి సతీపతులను గూర్చే సమ్మతమున భార్యాభర్తలకి ఇద్దరు కలిపి పెళ్లి చేశారంట. అమ్మాయికి అబ్బాయి కలిపి భార్యాభర్తలు చేశారు. మును ముహూర్తము చే ముందుగా ముహూర్తం పెట్టి మరీ పెళ్లి చేశారంట. పెళ్లి చేసిన కొద్ది రోజులకి అబ్బాయి పోయాడంట. ముండెట్టు మోసరా.
అరే వెర్రి కూతలు కూస్తివి, మునుముహూర్తం ముంచితివి, అన్నీ చేస్తివి, అబ్బాయి పోయే ఎందుకు పోయాడురా? ముహూర్త బలం చాలలేదా? జాతక చక్రం సెట్ కాలేదా? ఎందుకు పోయాడు? నక్షత్ర బలం బాగలేదా? అన్నీ చూసే పెట్టావుగా. అదంతా దైవాధీనోరా నాయన. చండాలం తిడతాడు వేమన యోగి. మళ్ళీ నేను తిట్టానంటే ఏడిచేస్తా, నేను కాదు వేమన యోగి. పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా, పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా, పియదినెడి కాకి పితరుడెట్లాయరా. అరే నీ తెలివి తగలయ్యా. విశ్వదాభిరామ వినురవేమ. ఇవన్నీ చెబుతాను నేను నచ్చను వాళ్ళకి. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. మరి లేకపోతే కాకి ఏది పెడితే అది తింటది, అది పితరుడైంది. నేను కాదు అంది వేమన అన్నాడు. వేమన, మళ్ళీ వేమన్న అన్న కూడా వేమన్న కాదంట, వేమన, యోగి వేమన ఆయన. ప్రియులారా, నమ్మేవాడు ఉంటే చెప్పేవాడు చాలా చెబుతాడని, నాయనా నీ అమాయకత్వాన్ని అవతలవాడు సొమ్ము చేసుకోవడానికి నీ బుద్ధిహీనతను వాడుకుంటాడు సైతానైనా మానవుడైనా. కాబట్టి ఆ వెర్రితనంతో మోసపోయింది చాలు, బుద్ధిహీనత చాలు. సమస్తము మీద అధికారము నీకు అనుగ్రహించిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. పనికి మాలిన పనికి మాలిన గుడ్డి శాస్త్రాలను నిజమని భ్రమించి మోసపోయింది చాలు, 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 ఇంకొద్దు, చాలు, చాలు, ఇంకొద్దు, ఇంకొద్దు. వాటిని ఫాలో అయ్యేంత కాలం వాటిని ఫాలో అయినంత కాలం నాశనం అయ్యాం, ఇబ్బంది పడ్డాం. మొత్తం తీసుకెళ్లి దెబ్బలో కొట్టి యేసు ప్రభు పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెచ్చుకొని ప్రార్థన చేయటం ప్రార్థన చేయటం చెడుతనం మానుకోవటం, క్రమంగా జీవించడం ఎప్పుడైతే మొదలు పెట్టామో బ్రతుకు ఆశీర్వాదం వైపు అడుగులేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు దేవుని కృపలో వర్ధిల్లుతా ఆయన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాం అనుభవిస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా ప్రేమతో చెప్తున్నాను, మన బుద్ధిహీనతే సైతానుగాడికి బలమైన ఆయుధం. మన అమాయకత్వం, వెర్రితనమే వాడికి ఆయుధం. ఆ ఛాన్స్ ఇవ్వద్దు. నీ మీ ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉన్నారు, ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఈయన్ని బకరాన్ చేయాలంటే ప్రార్థన చేస్తా, స్తోత్రం స్తోత్రం.
ఏందో నాకంతా చీకటి కనపడుతుంది అంటారు. కళ్ళు తెరిస్తే వెలుగు కనపడుతుంది, కళ్ళు మూస్తే ఉడికని చీకటే కనపడుతుంది కదా. మీరు కళ్ళు మూయండి, మీకేం కనపడుతుంది చూద్దాం. ముయ్యండి, కళ్ళు ముయ్యండి, ఏం కనపడుతుంది? కళ్ళు తెరు. పాట పాడాడు, కన్ను తెరిస్తే వెలుగురా వెలుగురా, కన్ను మూస్తే చీకటి. నేను చెప్పనా? వీళ్ళు చీకటి అనగానే వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఇక మా ఇంట్లో చీకటి, మా ఇంట్లో చీకటి, మా ఇంట్లో ఏదో జరిగిద్ది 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 అనగానే సైతాన్ గాడు టిష్యు మన దేవుడి దగ్గరికి పోతాడు. దేవుడి దగ్గరికి పోయి అదిగో ఆమె ఆయన ఇద్దరు నమ్ముతున్నారు, వాళ్ళకి ఏదో జరిగిద్ది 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 అని. వారి నమ్మిక చొప్పున చేస్తానన్నావుగా, చెయ్యి, నాకు అవకాశం ఇయ్యి అంటే ఆయన అంటాడు సరే పో అంటాడు. అప్పుడు నిజంగానే వస్తాడు సైతాన్ గాడు. ఇప్పుడు చీకటికి స్వాగతం పలికింది ఎవరు? ఆమె చెప్పింది లేదా ఆయన చెప్పాడు. ఇక నువ్వు నమ్మటం మొదలుపెట్టు, ఆ నమ్మకాన్ని ఆధారం చేసుకుని నిజంగానే దెయ్యం కదిలింది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మీ ఇంటి ఇంత చీకటి కనపడుతుందంటే కళ్ళు తీరు అక్కాయ అనాలా. ఏందమ్మా నువ్వు చీకటి కనపడుతుందంటే కళ్ళు మూస్తే చీకటే కనపడిద్ది, కళ్ళు తీరు వెలుగు కనపడిద్ది. నువ్వేం చెప్పబోతున్నావు మాకు తెలిస్తే రోజు ఇంట్లో ప్రార్థన చేసుకుంటాం, పాపాన్ని వదిలేసాం, వాక్యానుసారంగా బతుకుతున్నాం, దేవుడు మాకు తోడై ఉన్నాడు, మా ఇంట్లో ఆయన సన్నిధి ఉంది, మా ఇంట్లో ఆయన సన్నిధి ఉంది, చీకటి లేదు, నీ పిండా కూడా లేదు పో, పిండా కూడా లేదు పో, నీకు బట్టి నీ చీకటి బట్టి తిరుగుతున్నావు, కొంపలం పెట్టుకో అని తర్వాత. దేవునికి స్తోత్రం కలుగును గాక. తప్పదిగా మొహమాట లేదు, ఇట్లాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. దయచేసి ఈ విధంగా ఎవరు నిన్ను మోసగించినా దయచేసి మోసపోవద్దు, మోసపోవద్దు, మోసపోవద్దు. నీ అమాయకత్వాన్ని అవతలాలు సొమ్ము చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ నిజంగా దుష్టశక్తి నీ మీద దాడి చేస్తూ ఉంటే ఆ దాడిని దేవుడే నీకు బయలుపరుస్తాడు. మోకాళ్ళు నీ ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, వదిలిపోయింది. వాటి మీద నీకు అధికారం ఇచ్చాడు. ఏది కూడా నీ దెబ్బకి అది దడుచుకోవటమే కానీ దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.